హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా chicken curry అయితే చేస్తున్నాను. సో ఇంకా సింపుల్గా అయితే ఇంకా నా స్టైల్ ఎట్లా చేస్తున్నానని చూసేయండి. ఇంకా నెక్స్ట్ ఏం ఏం పనులు చేస్తున్నాను అని తర్వాత అనేది చూసేయండి. చూసే ముందు అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. సో సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నట్లయితే చివరిలో చిన్న లైక్ ఇవ్వండి. వీడియో నచ్చితే తప్పకుండా ఆన్లైన్ ఎవరైనా చివరిలో చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. సో ఇంకెక్కడైతే ఇంకా సామానం అంతా బయట పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ లాగు ఇంకా పిల్లలు వెళ్ళిపోయినాకైతే ఇంకా నేను చేసుకునే పని అంతా ఇంక ఇది. ఉదయాన్నే ఇంకా టిఫిన్ వేసి ఇంకా పిల్లల్ని రెడీ చేసేపాటికి ఇంకా 7:30 లోపు అయితే వెళ్ళిపోవాలి. ఇంకా ఆటో వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఆ టైంలో పనులన్నీ ముగిచ్చేసుకున్నాను. పిల్లల పని మాత్రమే అనమాట. ఇంకా పిల్లలు వెళ్ళాక నేను బ్రష్ చేసి టిఫిన్ చేసి మళ్ళీ సో ఇంట్లో పని రొటీన్ అనమాట. ఇంకా తిన్నాయి, పాలు తాగినాయి, టీలు తాగినాయి, మొత్తం ఇంకా సింక్లో ఉన్నాయి. ఇంకా అవన్నీ సో బయట అయితే వేసేస్తున్నాను. బయట వేసినాకైతే ఇంకా వంట అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇంకా లంచ్కి ఏం ప్రిపేర్ చేస్తున్నానని చెప్పాను కదా, chicken curry వండుతున్నానని. సో ఇంకా ఆ చికెన్ అంటే నాటుకోడి చికెన్ అండి. ఈ chicken curry అయితే చేస్తున్నాను, చూస్తూ ఉండండి. ఇంకా నా స్టైల్లో ఎట్లా ఉంటుంది ఏంటనేది తింటే కానీ తెలియదు కదా, చూస్తే ఏముందిలే నోరు ఊరిపోతే చూడటానికైతే, తింటే మాత్రం టేస్ట్ అయితే అదిరిపోద్ది అనమాట. మన ఛానల్ ఇంకా వచ్చేసి వంటల వ్లాగ్స్, మళ్ళీ డైలీ ఏం పనులు చేసుకుంటున్నాము ప్రతిదీ మీకు షేర్ చేస్తానన్నమాట. సో ఇది డైలీ ఫ్యామిలీ వ్లాగ్స్ అనమాట. ఇంక ఇవి చాలామంది అయితే ఇంకా తప్పుగా అనుకుంటున్నారు. సో ఇంకా అనుకునే వాళ్ళు అనుకుంటే అనుకుంటారనమాట. ఇంకా నేను చేసేది ఏమీ లేదు. సో ఎందుకు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారని చాలామంది అనుకుంటున్నారు. నా దగ్గర అయితే ఓపెన్గా అయితే మాట్లాడతలేదు కానీ సో ఇంకా అనుకుంటున్నారనమాట. అనుకునే వాళ్ళకి ఇంకా వాళ్ళకి తెలియదేమో అసలు నేనేమైనా తప్పు చేస్తున్నానా ఒప్పు చేస్తున్నానా. సో చాలామంది మిస్టేక్గా అనుకుంటున్నారనమాట. సో పెద్ద విషయం కాదు కదా. సో ఇంట్లో ఫ్యామిలీ వ్లాగ్స్ అంటే ఏంటి, వంటలు కానీ ఏదైనా మనం డైలీ చేసే పనులే కదా చూపించేది. అది పెద్ద మిస్టేక్ అని నేనేమనుకుంటలేదు. సో అనుకునే వాళ్ళు అయితే అనుకుంటూనే ఉంటారు అలాగా, ఇంకా వాళ్ళని అసలు పట్టించుకునే పనే లేదు. సో ఇలా అయింది ఇలా వదిలేయాలన్నమాట. సో వాళ్ళ గురించి ఎందుకులేండి మనకి. సో ఇంక ఇప్పుడైతే చెప్తున్నాను కదా, ఇంకా వంట అయితే చేస్తున్నాను వాటి కోసం అనేసి ఇంకా ఉల్లిపాయలు ఇంకన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా హాఫ్ కిలో నాటుకోడి చికెన్ అనమాట. నాకైతే చాలా ఇష్టము, కానీ ఇక్కడైతే సిటీలో అంత టేస్ట్ ఉండదు అనమాట. విలేజ్లో పెరుగుతాయి కదా ఇంకా నాటుకోళ్ళు, సో అవైతే చాలా బాగుంటాయి. సో విలేజ్ అది సిటీ అన్నాక ఇంకా ఎంతకంతే ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడైతే ఆయిల్ పోసేసి కొంచెం మసాలాలు అవి వేసేసి ఇంకా ఆనియన్స్ ముక్కలు కట్ చేసుకుని వేసేసుకున్నాను. చక్కగా దోరగా ఫ్రై చేసుకున్నాకైతే ఇంకా చికెన్ శుభ్రంగా అయితే ఇప్పుడు కట్ చేయాలి. కట్ చేసినాకైతే శుభ్రంగా వాష్ చేయాలన్నమాట. ఇది కొంచెం నీసు వాసనే వస్తుంది, శుభ్రంగా అయితే కడిగి పెట్టేసుకోవాలి. ఈ లోపు అయితే ఇంకా ఉల్లిపాయలు ఫ్రై అవుతూ ఉంటాయి. ఇంకా చికెన్ అయితే కట్ చేసుకుంటాను. ఇంకా నేనైతే కత్తిపీట అయితే ఉంది మాది కొత్తదనమాట. అసలు నేను దాన్ని ఎక్కువగా అసలు యూజ్ చేయను కూడా. సో ఎందుకంటే నేను ఇంకా చాకే ఎక్కువగా అంటే యూజ్ చేస్తూ ఉంటాను. సో ఇంకా చేపలకు కానీ ఇంకా చికెను మటన్ కట్ చేయడానికి కానీ కత్తిపీట అయితే యూజ్ చేస్తాను. సో ఇంకెక్కడైతే కత్తిపీట అయితే మొత్తం పాడైపోయింది అనమాట. ఇంకా బయట పెట్టడం వల్ల అయితే ఎండకే ఎండి వర్షానికి తడిచి మొత్తం పాడైపోయింది. సో ఇంక ఇంట్లో పెట్టుకుందామంటే ఇంకా పిల్లలు ఉన్నారు, పిల్లలు ఉండటం వల్ల ఇంకా బయట పెట్టాల్సి ఉంది, పోతే పోనీ. సో ఇంట్లో పెట్టిందనుకో మళ్ళీ వాళ్ళు అసలుకే అల్లరి పిల్లలు ఎక్కువ. సో అల్లరి పిల్లలు ఇంకా చేశారంటే ఇంకేదో ఒకటి అవుతుంది అనేసి ఇంకా దాన్ని ఇంకా బయటే ఉంచేసాను. సో కత్తిపీటలు ఏమన్నా పోయిందంటే ఇంకోటి కొనుక్కోవచ్చు. ఇంకా ఇక్కడైతే చికెన్ అయితే కట్ చేస్తున్నాను. సో సింపుల్గా అయితే chicken curry ఈరోజు చేస్తున్నాను అనమాట. ఇంకా మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. ఇంకా ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంక ఇది. అందుకే మీ ఇంట్లో ఏం కర్రీ చేసుకున్నారో నాకైతే చెప్పనే లేదు. సో ఇంకా తర్వాత చెప్పండిలే. ఇంకా అందరింట్లోనూ వారానికి ఒకసారి నాన్ వెజ్ కదా. ఇంక ఈరోజు అయితే మేము వారం మధ్యలో అయితే ఇంకా నాకు మా చిన్నబాబు కోసం అనేసి చికెన్ ఎక్కువ అంటే ఎక్కువగా తింటామన్నమాట. చికెన్ అయితే మా బుడ్డోడికి అయితే చికెన్ అంటే చాలా ఇష్టము. ఇంకా వాడికి నాకు అనేసి ఇంకా చికెన్ అదే నాటుకోడి చికెన్ అయితే తెచ్చుకున్నాము. ఇక్కడైతే కట్ చేస్తాను కదా, ఇంకా శుభ్రంగా అయితే 5-6 సార్లు అయితే కడుక్కోవాలన్నమాట. లేకపోతే స్మెల్ నీచు స్మెల్ అనేది ఎక్కువగా అయితే వచ్చేస్తుంది. నాటుకోడిని చక్కగా పసుపేసి ఇంకా శుభ్రంగా కడగాలన్నమాట. ఇంకా తర్వాత అయితే పసుపేసి శుభ్రంగా అయితే వాష్ చేస్తాను. సో బాగా మొత్తం అన్నీ ఒకే మొత్తం ప్రాసెస్ అంతా చూపించానంటే లెంత్ వీడియో అయితే అయిపోతుంది. మళ్ళీ ఇదొక వేరే కంటెంట్లోకి వెళ్ళిపోవచ్చు. అందుకనేసి ఇంకా మొత్తం ఫుల్గా అయితే చూపించట్లేదు అనమాట. ఇంకా కూర అయితే రెడీ అయిపోయినాకైతే చూపిస్తాను. ఫైనల్గా అయితే ఇంకా ఆనియన్స్ అయితే చక్కగా ఫ్రై అయిపోతున్నాయి కదా. ఈ లోపు అయితే చికెన్ శుభ్రంగా అయితే 5-6 సార్లు అయితే శుభ్రంగా కడిగేస్తాను. తర్వాత ఒక 2 సార్లు పసుపు వేసి అయితే కడిగేస్తాను. ఇంకా వీడియో అయితే ఇంకా ఫుల్గా అయితే చూడండి. సో అంటే ఈ మధ్యన అయితే కొంచెం డిఫరెంట్గా తీయాలనిపిస్తుంది వీడియోలు అయితే. కాకపోతే చాలామంది అయితే వేరే రకంగా అయితే అనుకుంటున్నారు. ఇంకా కొంచెం నేను డిఫరెంట్గా చేశానంటే ఇంకేమనుకుంటారో నాకైతే అర్థం కావట్లేదు. నాకు ఒకసారి అయితే వాళ్ళ మాట ఏంటి లెక్క చేసేది అనుకునే వాళ్ళ మాటలు లెక్క చేయకూడదండి. ఇలా అయినా ఇలా వదిలేయాలన్నమాట. ఆల్రెడీ చెప్పాను కదా. అలా మన మంచి కోరుకునే వాళ్ళు అసలు మనం ఏం చేస్తున్నామో అదొక్కసారి ఆలోచించి అసలు ఎలాంటి వీడియోలు తీస్తుందో ఏంటనేది, అది మంచిదా చెడా అనేసి ఆలోచించి మాట్లాడాలన్నమాట. అంటే డైరెక్ట్గా అనరు నన్ను, సో లోపల లోపల అనుకోవచ్చు. మ్యాక్సిమం నాకు తెలిసి నేను చెప్తున్నాను అనమాట. సో అది మంచిదా చెడ్డదా అనేసి ఇంకొకసారి ఆలోచించుకొని నా గురించి అయితే ఆలోచించుకోండి అని చెప్తున్నాను అంతే. సో ఇంకెక్కడైతే ఇవన్నీ క్లీన్ అయితే చేసుకుంటాను. ఇప్పుడైతే చికెన్ చక్కగా అయితే ఈ ఎగ్స్ అయితే సో వేసుకోవాలి. మర్చిపోయాను అనమాట, మూత పెట్టేసి మళ్ళీ ఇంకా మూత తీసి ఇప్పుడే జస్ట్ మూత పెట్టాను. అదిగోండి కొత్తిమీర కూడా ఇంకా ఇనగలేదనమాట. సో కారం వేసినాకైతే ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది, మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాను. సో ఫైనల్ అయితే కూర అయితే రెడీ అయిపోయింది కదా. chicken curry సూపర్ వచ్చింది, స్మెల్ అయితే అద్దరు కొట్టేస్తుంది అనమాట. ఇంక ఇప్పుడైతే క్యారేజ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి.
క్యారేజ్కి కొంచెం చల్లారబెట్టేసుకొని ఇంకా రెడీ అయ్యి తీసుకుని వెళ్ళాలన్నమాట. ఇంక ఇది ఇవాళ వ్లాగ్ వచ్చేసి. సో ఇంకా నేను ఏదన్నా మిస్టేక్గా మాట్లాడితే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, నేనేం తప్పే మాట్లాడలేదు. కొంచెం నా గురించి బ్యాడ్గా ఆలోచించడం మాట్లాడుకునే వాళ్ళకి మాత్రమే నేను చెప్పేది. సో బ్యాడ్గా ఆలోచించుకోకుండా నార్మల్గా ఉండండి. ఇంకా క్యాజువల్గా చేసుకునే పనులే కదా నేను చూపించేది. దీన్ని పెద్ద మిస్టేక్ అయితే అస్సలు తీసుకోవద్దు ఎవరైనా సరే. సో ఓకేనండి, అవన్నీ వదిలేద్దాము. సో ఇంకా నా కర్రీ అయితే అయిపోయింది కదా, ఇంకా వంట కూడా పూర్తి అయిపోయింది. క్యారేజ్ కూడా ఇంకా రెడీ చేసుకుంటున్నాను. చల్లారితే బాక్స్లో పెట్టుకుని వెళ్ళిపోతాను. టైం వచ్చేసి చూశారు కదా, సో 12:30 అవుతుంది. ఓకేనండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకేనండి, అందుకే chicken curry ఎట్లా ఉందో కామెంట్ చేయలేదు. సో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Bye bye.